ఇప్పుడు మేము వేటిని సజ్జీవన సూత్రాలు అంటున్నామో వాటిని ఇక్కడ రాస్తున్నాం. ఇవన్నీ పూర్తిగా మౌలిక సత్యాలు, అవశ్యంగా ఆచరణీయాలు. వీటికి తోడుగా మీకు ఇష్టమైన మరికొన్ని సూత్రాలను కలుపుకోవచ్చు. మొదట ఈ సూత్రాలను మనం ఇక్కడ రాద్దాం. తరువాత మరింత లోతుగా వాటిని విశ్లేషించి వాటి సారాన్ని గ్రహిద్దాం. ఆ సూత్రాలు ఇవిగో. అన్యులు మీకేం చేస్తే బాగుంటుందో దాన్నే మీరు వాళ్లకు చెయ్యండి. అన్యుల తప్పులను, నేరాలను నిర్ణయించి శిక్షను నిర్దేశించకండి. అన్ని పనులలోనూ సమయపాలన చెయ్యండి. అన్యుల నమ్మకాలను అపహాస్యం చేయకండి. మతం గురించి వాదించకండి. అన్యమతాల వాళ్లను మత సహనంతో సహిస్తూ మీ మతంలోనే ఉంటూ ప్రవర్తించండి. అద్భుతాలను ప్రదర్శించకండి. అలవాటయ్యే మత్తు పానీయాల్ని, డ్రగ్స్ను ముట్టుకోకండి. ఇప్పుడు వీటిని మరింత పరిశీలనగా చూద్దామా? అన్యులు మీకేం చేస్తే బాగుంటుందో దాన్నే మీరు వాళ్లకు చేయండి అని మేం అన్నాం కదా. ఈ మాటను సవ్యంగానే అర్థం చేసుకోండి. మీరు సాధారణ మానవులే అయితే మిమ్మల్ని మీరు వెన్నుపోటు పొడుచుకోరు, మిమ్మల్ని మీరు వంచించుకోరు, మీకు మీరే అధిక ధరల్ని వసూలు చెయ్యరు. మీరు సాధారణ మానవులలాగే ఉంటే మిమ్మల్ని మీరు బాగా చూసుకుంటారు. అదేవిధంగా మీ పొరుగు వాళ్ళను కూడా మీరు బాగా చూసుకోగలిగితే మీరు చక్కటి జీవిత సూత్రాన్ని ఒకదానిని పాటిస్తూ ఉన్నట్లే లెక్క. ఇదే మాట ఇంకో విధంగా చెప్పబడితే, ఇంకొకళ్ళు మీకేం చేస్తే బావుంటుందో మీరు అందరికీ అలాగే చెయ్యండి అనవచ్చు. మన రెండో చెంపను చూపించే పద్ధతి మంచి వాళ్ళ దగ్గర చాలా బాగా పనిచేస్తుంది. మీ నిర్మలమైన వ్యక్తిత్వాన్ని మెచ్చుకోలేని స్వభావం ఉన్న వాళ్ళ దగ్గర రెండు మూడు సార్లు మౌనంగా బాధను భరించిన తరువాత మీరు ఆ వ్యక్తికి దగ్గరగా వెళ్ళకూడదు అని మేము ఇచ్చే సలహాను పాటించి తీరాలి. ఈ ప్రపంచాన్ని మీరు దాటిపోయిన తరువాత మిమ్మల్ని బాధపెట్టే వాళ్ళు ఎవ్వరూ కలుసుకోలేరని మీరు విశ్వసనీయంగా తెలుసుకోవచ్చు. దురదృష్టవశాత్తు మనం భూమి మీద అందమైన, భయంకరమైన వ్యక్తులను కలుసుకోవాల్సి వస్తుంది. అవసరానికే తప్ప ఇష్టపడి మాత్రం మీరు వాళ్ళను కలుసుకోవడం లేదని మర్చిపోకండి. ఇంకొకళ్లకు సంతోషం కలిగించే పనిని మీరు చేస్తే మీ వ్యక్తిత్వం విశిష్టమైనదవుతుంది. అప్పుడే ఇంకొకళ్లకు మీరు వెలిగే దివ్వెల మార్గదర్శకులవుతారు.
మంచి వాళ్ళని పేరు తెచ్చుకుంటే మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తిని ఎవ్వరూ క్షమించరు. ఇంకొక విషయం, ఎంత గొప్ప మోసగాడైనా ఈ భూమి మీద నుంచి ఒక్క పైసాను కూడా తనతో పాటు తీసుకువెళ్ళలేడు. మనం ఇంకో సూత్రాన్ని కూడా వల్లిస్తూ ఉంటాం, నేరాలను ఎంచి శిక్ష విధించకండి అని. మీరు శిక్ష విధించిన మనిషిలాగానే మీరు అదే పరిస్థితిలో అదే నేరం చేస్తూ ఉండవచ్చు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఆ తప్పును చేశారో మీకు బాగా తెలుసు. కానీ ఇంకొకరికి వాటి గురించి తెలియవు. మీకు అత్యంత ప్రీతిపాత్రులైన అత్యంత సన్నిహితులకు కూడా చెప్పుకోలేని తప్పుల్ని మీరు చేసి ఉండవచ్చు. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి మరొకరితో సంపూర్ణంగా ఏకీభవించి కలిసి ఉండలేడు. బహుశా మీకు పెళ్లి జరిగి ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో లేక సహధర్మచారిణితో మీరు చాలా సంతోషంగా సహజీవనం చేస్తూ ఉండవచ్చు. ఆ విధంగా ఇద్దరు అన్యోన్యంగా జీవిస్తూ ఉన్నా ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు ఇంకొకరికి ఏమాత్రం జీర్ణించుకోలేని పనిని ఎందుకో చేస్తారు. ఓ మనిషి ఓ నేరాన్ని ఎందుకు చేస్తాడో వర్ణించడం సాధారణంగా వీలయ్యే పని కాదు. మీలో పాపం చెయ్యని వారే ముందుగా రాయిని విసరాలి. గాజు మేడల్లో ఉండేవాళ్ళు ఇంకొకళ్ళ మీద రాళ్ళు రువ్వరు. ఈ మాటలు గొప్ప సత్యాలను మనకు బోధిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనలో అమాయకులు ఎవ్వరూ లేరు, పాపం చెయ్యని వాళ్ళు ఎవ్వరూ లేరు. నిర్మలంగా పవిత్రంగా ఉండేవాళ్ళు ఈ పాపిష్టి భూలోకంలో ఎవ్వరూ లేరు. కాబట్టి పాపం చెయ్యని వాళ్ళే నిజంగా రాళ్లను విసరవచ్చు అని చెబితే రాయిని విసరడానికి అర్హత ఉన్న వాళ్ళెవ్వరూ భూమి మీద ఉండరు. మనమందరం ఈ భూమి మీద అంతులేని గందరగోళంలో జీవిస్తూ ఉన్నామని మోటుగా చెప్పుకోవలసి వస్తుంది. అందరూ ఇక్కడికి నేర్చుకోవడానికి వస్తారు. నేర్చుకోవలసిన విషయాలేవి ఈ భూమి మీద లేకపోతే ఎవ్వరూ ఇక్కడ జన్మించరు. ఇంకెక్కడో ఉన్న మంచి చోటికి వెళ్ళి అక్కడ జన్మిస్తారు. మనమందరం తప్పులు చేస్తాం. మనలో చాలామంది చేయని తప్పులకు నిందింపబడుతూ ఉంటారు. మంచి చేసినా మనలో చాలామందికి కలుగవలసిన గౌరవం లభించదు. కలగకపోతేనేం, తరువాత మనం ఈ భూమిని, మనం నేర్చుకుంటున్న విద్యల్ని నేర్పుతున్న ఈ పాఠశాలను వదిలి వెళ్ళిపోయిన తరువాత అక్కడి ప్రమాణాలు భూమి మీద కంటే భిన్నంగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. అక్కడి ప్రమాణాలు పౌండ్లు స్టెర్లింగ్లో ఉండవు, డాలర్లలో ఉండవు, పసోలలో అక్కడి ప్రమాణాలు పౌండ్లు, స్టెర్లింగ్లలో ఉండవు, డాలర్లలో ఉండవు, రూపాయిలోనూ ఉండవు. భూమి మీద ప్రమాణాలు అక్కడ చెల్లవు. అక్కడి ప్రమాణాలు భిన్నంగా ఉంటాయి. అక్కడ మన నిజమైన విలువలతో మనలను లెక్కిస్తారు. కాబట్టి ఎవరినీ నిందించి దండించకండి. ఇక మూడవ సూత్రం, మీరు చేసే పనులన్నిటినీ సకాలంలో చేయండి. ఈ సూత్రం మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరచవచ్చు, కానీ ఇది చాలా సహేతుకమైనది. అందరూ పనులను చెయ్యాలని నిశ్చయించుకుంటారు. ఎప్పుడు చేయాలో నిర్ణయించుకుంటారు. ప్రతి పనికి ఒక చోటు, ఒక సమయము ఉంటాయి. కాలయాపన చేయడం వలన మనం ఇంకొకరి కార్యాచరణ ప్రణాళికను భగ్నం చేయవచ్చు. మన కోసం నిరీక్షిస్తున్న వ్యక్తి నిరసనకు మనం గురి కావచ్చు. ఒక్కోసారి నిరీక్షిస్తున్న వ్యక్తి నిరాశ నిస్పృహలు ఆవరించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తి తాను సంకల్పించిన పనికి సరిగ్గా విరుద్ధమైన పనిని చేయడానికి సంసిద్ధుడు కావచ్చు. కాబట్టి మనం కాలయాపన చేయడం వల్ల ఇంకో వ్యక్తి తాను సంకల్పించిన పనికి విభిన్నమైన మరో కార్యాన్ని చేయడానికి పూనుకుంటే ఆ పరిస్థితికి మనమే బాధ్యులమవుతాము. సమయపాలన కాలయాపనలాగే అలవాటును కలిగించే ఓ గుణం. కానీ సమయపాలనే బావుంటుంది. శరీరానికి, మనస్సుకు, ఆత్మకు కూడా క్రమశిక్షణను కలిగిస్తుంది. తన మాట మీద నిలబడే లక్షణం కలిగి ఉండడం వల్ల ఆత్మగౌరవాన్ని నిలబెడుతుంది. సమయపాలన వల్ల ఇతరులను కూడా మనం గౌరవించినట్లే అవుతుంది. ఇతరుల మీద మంచి అభిప్రాయం ఉండకపోతే సమయపాలన చేయలేం కదా. ఈ సద్గుణం మన మానసిక, ఆధ్యాత్మిక ఉన్నతికి దోహదం చేస్తుంది. ఇప్పుడు మతం గురించి. అన్యమతాల వారిని ద్వేషించకండి, ఎగతాళి చేయకండి. మీరు దీన్ని, వారు దాన్ని నమ్ముతున్నారు. దేవుడిని ఏ పేరుతో పిలిస్తే ఏమిటి అభ్యంతరం? ఏ పేరుతో పిలిచినా ఆయన దేవుడే కదా. ఓ నాణానికి ఉన్న రెండు ప్రక్కల గురించి మీరు వాదించగలరా? మానవ చరిత్ర ఎక్కడ తిరిగేసి చూసినా మత దురహంకారమే మనకు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మంచి ఆలోచనలను మనలో కలిగించాల్సిన మతాలు తద్విరుద్ధంగా మనుషులకు కీడే చేస్తున్నాయి. ఐదవ సూత్రంలో కొంత భాగాన్ని మీకు వినిపించి చెప్తాం. మీ మతంలోనే మీరు ఉండండి అని. మతం మార్చుకోవడం వివేకం అనిపించుకోదు. భూమి మీద మన జీవితం నది మధ్యలో ఉన్నట్లు ఉంటుంది. ఇలాంటి నది మధ్యలో మనం గుర్రాలని మార్చుకోవచ్చా?
మనలో చాలామంది ఓ ప్రణాళికను నిర్ణయించుకొని భూమి మీదకు రావడం జరుగుతుంది. ఆ ప్రణాళికను అనుసరించి మనం ఓ మతంలోనే లేదా ఓ మతంలోని ఓ శాఖలోని కొన్ని సత్యాలను మాత్రమే విశ్వసిస్తూ జీవించాల్సి ఉంటుంది. అత్యంత బలమైన కారణం ఉంటే తప్ప ఎవ్వరూ తమ మతం మార్చుకోకూడదు. బాల్యంలో మనం మాట్లాడడం ఎలా నేర్చుకుంటామో అదేవిధంగా మన మతం గురించి కూడా నేర్చుకుంటాం. మనం పెద్దయ్యాక ఓ కొత్త భాషను నేర్చుకోవాలంటే కష్టం ఎక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఇంకో మతంలోని ధర్మ సూక్ష్మాలను సక్రమంగా గ్రహించడం కూడా అత్యంత కష్టతరంగా ఉంటుంది. మతం మార్చుకోమని ఇంకొకరిని ఆదేశించే ప్రయత్నం కూడా మీరు చేయకూడదు. మీకు మీ స్వభావానికి సరిపడే మతం ఇంకొకరికి ఇంకొకరి స్వభావాలకు సరిపడకపోవచ్చు. ఇక్కడ ఒకసారి మన రెండవ సూత్రాన్ని జ్ఞప్తికి తెచ్చుకొని ఎవరిని విమర్శించకండి, ఎవ్వరి మీద మీ తీర్పును రుద్దకండి. ఇంకొకరి ఏ మతం నచ్చుతుందో మీరు ఎలా నిర్ణయించగలరు? అలా నిర్ణయించాలంటే మీరు ఆ మనిషి చర్మంలోకి మొదట దూరాల్సి ఉంటుంది. తరువాత ఇంకా లోతుగా అతడి మనస్సులోకి దూరాల్సి ఉంటుంది. తరువాత ఇంకా లోతుగా అతడి ఆత్మ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇలాంటి శక్తి మీకు లేకపోతే ఇంకొకరి మత విశ్వాసానికి అడ్డం రావడం కానీ, ఇంకొకరి విశ్వాసాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేయడం కానీ, ఇంకొకరి మత విశ్వాసాలని దూషించడం కానీ, ఎగతాళి చెయ్యడం కానీ పూర్తిగా అవివేకం. ఇంకొకరు మనల్ని ఏ విధంగా సంతోషపెడతారో ఆ విధంగానే మనము వాళ్ళకి చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం మత సహనం కలిగి ఉండి ఇంకొకరు తమ ఇష్టం వచ్చిన మత విశ్వాసాలను కలిగి ఉండడానికి పూర్తి స్వేచ్ఛను, పూర్తి స్వాతంత్రాన్ని ఇవ్వవలసి ఉంటుంది. మన పనికి ఎవరైనా అడ్డు వస్తే మనం విసుక్కుంటాం. అదేవిధంగా ఎదుటి మనిషి కూడా విసుక్కోవచ్చని మనం గ్రహించాల్సి ఉంటుంది. ఆరవ సూత్రం ఏమిటంటే అద్భుతాలని ప్రదర్శించకండి అని. అనేక ఇంద్రజాల విద్యలు హానికరంగా ఉంటాయి. గూఢ విద్యల్లో సరైన గురువు తోడు లేకుంటే స్వయంగా అభ్యాసం చేయడం అత్యంత హానికరం.
ఓ ఖగోళ శాస్త్రజ్ఞుడు శక్తివంతమైన టెలిస్కోప్లోంచి సూర్యుణ్ణి నేరుగా చూడడు. తగిన జాగ్రత్తను తీసుకోనిదే ఆ పని చెయ్యడు. టెలిస్కోప్లో అనేక సన్ ఫిల్టర్ను వాడి కాంతిని బాగా తగ్గించేశాక మాత్రమే సూర్యుడిని చూసే ప్రయత్నం చేస్తాడు. సూర్యుడిని శక్తివంతమైన టెలిస్కోప్లోంచి చూస్తే కన్ను పోతుందని ఎంత చిన్న శాస్త్రజ్ఞుడికైనా అర్థమవుతుంది. ఇదే విధంగా సరైన గురువు తోడు లేకుండా గూఢ విద్యల్ని అభ్యాసం చేస్తే ప్రయత్నం బెడిసికొట్టి తీవ్ర పరిణామాలు, మానసిక రుగ్మతలు, ఊహించని కష్టాలు వస్తాయి. ప్రాచ్య దేశాల నుంచి యోగాభ్యాసాన్ని పశ్చిమ దేశాలకు పట్టుకెళ్ళి అక్కడ అర్భకులను కొన్ని హఠయోగ భంగిమలలో హింసించడానికి మేము ఏమాత్రమూ ఇష్టపడము. హఠయోగం తూర్పు దేశాల వాళ్ళకి తగినట్లు ఉంటుంది. వాళ్ళ శరీరతత్వం హఠయోగానికి సరిపోతుంది. అక్కడ వాళ్ళ శరీరాలు బాల్యం నుంచి అలాంటి సాధనలు చేస్తూ ఉండడం వల్ల హఠయోగం వాళ్లకు బాగానే ఉంటుంది. ఒక చక్కటి పేరు పెట్టి నేర్పించే ఈ రకరకాల బంధాల వల్ల పాశ్చాత్యుల శరీరాలలో కండరాలు ఎక్కడివి అక్కడే పట్టుకుపోయి అంతులేని బాధలు పడాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇతర గూఢ విద్యలను వివేకంతో, విచక్షణతో సరైన ఆధ్యాత్మిక శిక్షణ పొంది ఉన్న వాళ్ళ దగ్గరే సరిగ్గా నేర్చుకుందాం. మరణించిన వాళ్లతో మాట్లాడడం లాంటి వాటిని మాత్రం అభ్యసించవద్దని మా సలహా. ఈ విద్యను సాధించవచ్చు. సాధించిన వాళ్ళు ఎందరో ప్రతిరోజు దీన్ని చూస్తూనే ఉన్నారు. కానీ తగిన గురువు యొక్క అజమాయిషీ లేకుండా జరిపే ఈ ప్రక్రియ సాధకుడికి, మరణించిన వారికి కూడా బాధాకరంగానే ఉంటుందని అర్థం చేసుకోండి. ప్రతిరోజు పొద్దున్నే న్యూస్ పేపర్లో తమ రాశి ఫలాలను చాలామంది చదివి తెలుసుకుంటారు. కొంతమంది ఈ జోస్యాలని పూర్తిగా నమ్ముతూ ఆ జ్యోతిష్యాలకు తగినట్లే నడుస్తూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఓ వ్యక్తి జన్మించిన సమయం నుంచి లెక్కపెట్టి నిష్ణాతుడైన ఓ జ్యోతిష్యుడు ద్వారా రాయబడ్డ జ్యోతిష్యాన్ని మాత్రమే నమ్మాలి. న్యూస్ పేపర్లో వచ్చే జ్యోతిష్యాలను నమ్మకండి. కానీ సరిగ్గా జ్యోతిష్యాన్ని రాయడం అనేది శ్రమతోనూ, రాయించడం ఖర్చుతోనూ కూడుకున్న పని అని గుర్తుపెట్టుకోండి. జ్యోతిష్యుడు అనేక లెక్కలను చేయవలసి వస్తుంది. సూర్యుడు ఎక్కడ నుంచుని ఉన్నాడో, చంద్రుడు ఎక్కడ ఉన్నాడో, ఓ మనిషి జుట్టు రంగు ఏమిటో, లేక ఓ మనిషి కాలివేలు పైకి కదులుతుందో కదలదో, ఇలాంటి విషయాలేగాక ఎంతో ప్రావీణ్యత సంపాదించగలిగిన వాడే సరైన జ్యోతిష్యాన్ని చెప్పగలడు. కాబట్టి ఖర్చు పెట్టడానికి మీ దగ్గర బోలెడు డబ్బు ఉండి జ్యోతిష్యంలో సరైన నిష్ణాతుడై ఓపిక, తీరిక ఉన్న జ్యోతిష్యుడు మీకు లభిస్తే తప్ప జ్యోతిష్యం జోలికి పోకండి. తప్పుడు జ్యోతిష్యం మీకు హానినే కలిగిస్తుంది. ఇలాంటి విషయాల గురించి కాకుండా సవినయంగా మేము చెబుతున్న సలహాను మీరు వినగలిగితే ఈ గ్రంథాల లాంటి పుస్తకాలను చదవండి. మన ఈ గ్రంథంలో నిజానికి భౌతిక ధర్మాలు మాత్రమే, శ్వాస ఎలా జరపాలి, నడక ఎలా నడవాలి, ఇలాంటి విషయాలే వర్ణించబడి ఉన్నాయి కదా. ప్రాకృతిక ధర్మాలన్నీ సత్యాలే కదా. మనం ఆచరించాల్సిన చివరి జీవిత సూత్రం మత్తు పానీయాలని, డ్రగ్స్ని ఉపయోగించకండి. ఈ గ్రంథంలో మేము ఈ విషయం గురించి చెప్పాల్సిన మాటల్ని ఇదివరకే చెప్పి ఉన్నాం. తాగుడు వల్ల సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుంచి తరిమివేయబడుతుందని, ఒక్కోసారి సూక్ష్మ శరీరం ఉన్న చోట్లో బిగుసుకుపోయి కదలలేని పరిస్థితికి చేరుకుంటుందని మేము చెప్పిన విషయాలు మీకు గుర్తుండే ఉంటాయి. మత్తు పానీయాలు ఆత్మను కల్లోలపరుస్తాయి. సిల్వర్ కార్డ్ నుంచి పయనించే అనుభవాలను ఇవి వక్రీకరింపగలుగుతాయి. మెదడు పనిచేసే పద్ధతిని త్రాగుడు పాడు చేస్తుంది. ఈ మెదడే మనకున్న ఓ శక్తివంతమైన ఆలోచన ప్రసారక గ్రాహక యంత్రం. ఇహానికి పరానికి కూడా మనకు శ్రేయస్సు కలగాలంటే మన మెదళ్ళు బాగా ఉండాలి. డ్రగ్ చేసే హాని ఇంతా అంతా కాదు. మత్తు పానీయాల కంటే కొన్ని డ్రగ్స్ మరింత హానికరమైనవి. డ్రగ్స్ అలవాటు వ్యసనంగా సులభంగా మారిపోతుంది. ఈ వ్యసనం మనల్ని భూమి మీదే అనంతంగా మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉండేలా చేయగలుగుతుంది. ఈ వ్యసనం వల్ల భూమి మీద విలువలు నశించిపోతాయి. మత్తు పానీయాలు, డ్రగ్స్ తీయటి మాటల్లాగా మనకు వినిపించినా ఈ వ్యసనాల వల్ల నిర్మింపబడే కర్మ నుంచి విమోచనం పొందడానికి మనకు అనేక జన్మలు అవసరం కావచ్చు. జీవితం ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. ఓ క్రమశిక్షణ అందరికీ అవసరం. ఓ మత విశ్వాసం ఓ వ్యక్తిలో నశించిపోకుండా ఉన్నంత వరకు ఓ వ్యక్తిలో ఓ మానసిక, ఓ ఆధ్యాత్మిక శిక్షణను నిర్మిస్తుంది. ఇప్పుడు మనం ప్రపంచంలో ఎక్కడ గమనించినా నాశనమవుతున్న యువతీ యువకుల మూకలను చూడవచ్చు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసి ఉన్నప్పటి నుంచి కుటుంబ వ్యవస్థ పతనం ప్రారంభమవుతుంది.
బహుశా తండ్రి యుద్ధానికి, తల్లి ఫ్యాక్టరీలో పనిచేయడానికి పోయి ఉన్నప్పుడు పెద్దల అదుపులేని ఈ పిల్లలు రోడ్డున పడి తామే ఏర్పరచుకున్న కట్టుబాట్లతో అనేక ముఠాలుగా తయారై భ్రష్టు పట్టి హింసా ప్రవృత్తిని అనుసరిస్తున్నారు. మళ్ళీ తల్లిదండ్రుల ప్రేమ పిల్లలకు అంది వాళ్ళు యోగ్యులుగా ఎదిగితేనే తప్ప ఈ భూమి మీద హింసా ప్రవృత్తి పోదు. యువకులు చేసే నేరాల సంఖ్య తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మానసికంగా మనం క్రమశిక్షణను సాధించగలిగితేనే ఇంకొకరికి మార్గదర్శకంగా ఉండగలం. ఓ అల్లరి మూక నుంచి ఓ సైనిక పటాలని గుర్తు చేయగలిగేది కేవలం క్రమశిక్షణ మాత్రమే. ఇప్పటి వరకు మీరు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి ఇరవై ఆరవ పాఠం సజ్జీవన సూత్రాల గురించి తెలుసుకున్నారు. ఇందులో విషయాలన్నీ చాలా ముఖ్యమైనవి, మన జీవితానికి చాలా ఉపయోగపడే విషయాలు ఈ వీడియోలో ఉన్నాయి. మీకు కావాలంటే ఇంకొకసారి కూడా పెట్టుకొని వినండి. సో మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.